ఒక పురుషుడు నీకు మెసేజ్ పెట్టోడు దేవునికి అంగీకారమైన వ్యక్తి కాదు అంగీకారమైన సంబంధం కాదు అసలు నీకు అయింది పరపురుషుడు నీకేంటి సమయం మెసేజ్ పర్సనల్ అందగాడండి డబ్బున్నవాడండి పేరు ప్రఖ్యాతలు కలిగిన వాడు నా భార్య మొన్న ఒక విషయం తెలుసుకుని పిచ్చి పట్టిస్తుంది నాకైతే ఒక వ్యక్తి అఫ్కోర్స్ అన్నీలే ఇంకా అట్లా ఉండగా ఎట్లా ఉంటారు స్కూల్లో కనెక్షన్ ధనవంతుడు కొడుకు ధనవంతుడు ఇప్పుడు ఈయన పెద్దోడు ఒక ముప్పై రెండు సంవత్సరాలు ముప్పై మూడు సంవత్సరాలు ఆ స్త్రీకి వివాహం అయిపోయింది పిల్లలు ఉన్నారు ఏదో మిడిల్ క్లాస్ ఫ్యామిలీ ఇప్పుడు ఏం చేస్తున్నాడు ఈయన ఆ సీయో పోస్ట్ వచ్చిన తర్వాత ఆ చైల్డ్ క్రష్ దగ్గరికి వెళ్ళి ప్రతిరోజు ఆమె తనకు సమయం గడుపుతాడు ఈ హైదరాబాద్ పట్ల ఆమెతోనే సమయం గడుపుతాడు బహుమానాలు ఆమె పిల్లలకి బహుమానాలు తెస్తాడు దుబాయ్ దుబాయ్కి వెళ్తే ఓ బహుమానాలు వచ్చేస్తాయి కార్లు కార్లు నిండి నేను అడిగి మరి హౌ ఇస్ దట్ మ్యాన్ ద హస్బెండ్ ఇస్ టాలరేటింగ్ దిస్ హౌ ఇస్ ఇట్ టాలరేటింగ్ దిస్ ఎలా రోషన్ లేదా అమ్ముడిపోయాడా దేనికి అమ్మిడిపోయాడు ఆయన బహుమానం ఇచ్చాడు కారు ఈయనకి ఎవరికి ఆమె భర్తకి ఆమెను వాడుకుంటున్నాడు అంత సులభమా జీవితాలు అమ్ముడిపోతా ఒక కారుకి కి నమ్మేస్తావా కొన్ని బహుమానాలకి తల్లిని నమ్మేస్తావా ఏ భర్త భార్య బిడ్డలు ఉన్నారో సరే పురుషుడితో నీ కాలేజ్ క్రష్ అయితే ఏంటి ఇప్పుడు హౌ ఈజీ పీపుల్ ఆర్ గెటింగ్ సోల్డ్ ఆఫ్ అక్రమ సంబంధాలు ఆమె ఇంట్లోనే ఆమె ఇంట్లోనే సిగ్గులేదు జీవితం ఏమవుతుంది ఈ రోజుకి అన్ని ఉన్నాయి తీసుకుంటున్నావు రేపు ఏ అతను పెళ్లి చేసుకోలే నీతో ఉన్నాడు రేపు పెళ్లి అయింది ఏమవుతుంది నీ బ్రతుకు అది చెప్పు బ్రతుకు ఎంగిలి బ్రతుకు చాలా మందికి శోధన వాహనం వస్తానంట చాలు కారు వస్తానంట నాకు చాలు ఎప్పుడంటే నిజమైన పురుషుడు భర్త పురుషుడు టాకింగ్ బట్ హస్బెండ్ కుటుంబం కొరకు ప్రాణం పెట్టాలి భార్య కొరకు ప్రాణం పెట్టాలి బిడ్డల కొరకు ప్రాణం